పల్లవి సైకిల్ తొక్కుతూ ఉంటే చరణ్ వెనక కూర్చుంటాడు. ఇక ఇద్దరూ కలిసి అలా వెళ్తూ ఉంటే రోడ్డు మీద కొంతమంది, ఒరే వాణ్ణి చూడ్రా, తాడి చెట్టంతున్నాడు, ఆడపిల్ల సైకిల్ తొక్కుతుంటే వెనక కూర్చున్నాడు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలను చరణ్ విని పల్లవి పల్లవి సైకిల్ ఆఫ్ చేయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పల్లవి సైకిల్ ఆఫ్ చేసి ఏం జరిగింది అని చెప్పి చరణ్ని అడుగుతూ ఉంటుంది. నువ్వు దిగు, నేను సైకిల్ తొక్కుతాను అని చరణ్ అంటూ ఉంటాడు. ఎందుకు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా ఆడపిల్లలాగా వెనక్కి కూర్చున్నానని కామెంట్ చేస్తున్నారు అని చరణ్ చెప్తూ ఉంటాడు. ఎవరో ఏదో అనుకుంటే నీకెందుకు అని చెప్పి పల్లవి చరణ్ని అంటూ ఉంటుంది. లేదు నువ్వు వెనక్కి కూర్చో, నేను తొక్కుతాను అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటే సరే అని చెప్పి పల్లవి చరణ్కి సైకిల్ ఇచ్చి వెళ్ళి వెనక కూర్చుంటుంది. ఇక చరణ్ సైకిల్ తొక్కబోతూ ఉంటే సైకిల్ కదలదు. మళ్ళొకసారి సైకిల్ తొక్కాలని చరణ్ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక పల్లవి వెనక్కి కూర్చోటాన సైకిల్ కదలకపోవడంతో చరణ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.